నా పేరు రఘుశేఖర్, మాది నాగాయలంక. నిన్న సార్ డిఆర్కే గారు ఫోన్ చేశారు, బాడీ డొనేషన్ చేస్తా అని చెప్పిన ఉద్దేశంతో. ఇందాక నుంచి మీరు మాస్టర్ గురించి చెప్పారు. మాస్టరు బతికుండగా ఎంత మంచి పని చేశారు, ఎంతమందికి ఉపయోగపడ్డారు మీ అందరికీ తెలుసు. చనిపోయిన తర్వాత కూడా ఆయన బాడీ శరీరానికి అంటే వైద్య విద్యార్థులకి ఉపయోగపడే విధంగా లంకబాబు గారు, భీమేశ్వర గారు వాళ్ళంతా చెప్పారు. అది చాలా గొప్ప విషయం. కళ్ళు నిన్న సాయంకాలం ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వాళ్ళు వచ్చి కళ్ళు కలెక్ట్ చేసుకు వెళ్ళారు. అలాగే బాడీ మీ అందరికీ అంటే చల్లపల్లి ఎంత అంటే మాది నాగాయలంక, చల్లపల్లి గురించి నేను ఎంతగా ప్రౌడ్గా ఫీల్ అవుతానంటే, సార్ డాక్టర్ డిఆర్కే గారు వాళ్ళ మదర్ బాడీని డొనేట్ చేశారు. ఆ తర్వాత నుంచి మా దగ్గరికి ఐదు బాడీస్ ఆ చల్లపల్లి నుంచి డొనేట్ చేశారు. మొత్తం మేము ఈ బాడీస్తో పది బాడీస్ డొనేట్ చేయించాం. ఈ మా నాగాయలంక నుంచి ఐదు బాడీస్ అచ్చంగా చల్లపల్లి నుంచే డొనేట్ చేయించాం. అలాగే ఒక ఒక గొప్ప వ్యక్తి ఒక సంకల్పం, వాళ్ళ మదర్ ఒక బాడీ డొనేట్ చేయడానికి డిఆర్కే గారు ఆ రోజు చేసినటువంటి నిర్ణయం చాలా మందిని ప్రభావితం చేసింది. మన బాడీ కూడా కాల్చడం, బూడి చేయటం లేదా ఇంకా కన్నా వైద్య విద్యార్థుల ద్వారా సమాజానికి ఉపయోగపడుతుంది. కళ్ళు ద్వారా మన దేశంలో దాదాపుగా మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఒక పదిహేను లక్షల మంది కార్నియల్ అంధులు ఉంటారు. నల్లగుడ్డు మీద ప్రాబ్లం ఉన్నటువంటి గుడ్డి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ మనం ఏ విధంగా సహాయం చేయగలం? కళ్ళు చనిపోయిన తర్వాత కళ్ళు దానం చేసి చేయగలం. కళ్ళు దానం చేయటానికి కన్నా ఇంకా గొప్ప విషయం మన శరీరాన్ని దానం చేయటం. అంటే యాక్చువల్గా శరీరాన్ని దానం చేయండి అని చెప్పేంతటువంటి పెద్ద హృదయం నాది కాదు, కానీ చనిపోయిన తర్వాత కళ్ళు దానం చేయగలిగితే ఆ కళ్ళ ద్వారా కళ్ళు క్వాలిటీ బాగుంటే నలుగురికి చూపును వస్తుంది. అలా మన దివిసీమ, మన నాగాయలంక, అవనిగడ్డ, కోడూరు, చల్లపల్లి నుంచి దాదాపుగా ఈ రోజు రాత్రి మాస్టర్ గారు రెండు వందల ఇరవై పేర్స్, రెండు వందల ఇరవై మంది చనిపోయిన వాళ్ళ దగ్గర నుంచి కళ్ళు డొనేట్ చేసి మన ఊరు, మన దివిసీమ గొప్పతనం చాలా మంది చెప్తారు, మీ ఊరు గొప్పతనం ఏమిటి, మీ దివిసీమ గొప్పతనం ఏమిటి అంటే చాలా మంది అమెరికాలో ఉన్నారండి, లండన్లో ఉన్నారండి, ఇంకెక్కడ ఉన్నారు. సో వాటి ప్రపంచాన్ని మన మన ఊరికి ఏం ఉపయోగం ఏంటి వాళ్ళందరూ ఉండటం వల్ల? లేదండి, మా ఊర్లో ఎంతమంది కళ్ళు డొనేట్ చేశారు, మా ఊరు నుంచి, మా దివిసీమ నుంచి ఎంతమందికి మనం చూపునివ్వగలిగాం. మనం తెలుసు కదా, చూపు లేకపోతే, కళ్ళు లేకపోతే కలియుగమే లేదని చెప్తారు కదా. అలాంటి చూపు మన దివిసీమ వాసులు దాదాపుగా ఒక్కొక్కళ్ళు ఇద్దరికి, అంటే ఒక జంట ఇద్దరికి ఉపయోగపడిన దాదాపుగా నాలుగు వందల ఇరవై నాలుగు వందల ముప్పై మందికి మన ఊరి నుంచి, మన దివిసీమ నుంచి కళ్ళు వచ్చినాయి అంటే చాలా గొప్ప, అది గొప్ప విషయం. అంటే బతికుండగా ఎన్నో మంచి పనులు చేయొచ్చు, చనిపోయిన తర్వాత కూడా చేసేటువంటి గొప్ప పని, చనిపోయిన తర్వాత కూడా చేసేటువంటి మంచి పని నేత్రదానం. మాస్టర్ గారిని ఇక్కడ మాస్టర్ గారు భౌతికంగా మన దగ్గర లేకపోయినా ఆయన చూపు ఇంకొక ఇద్దరిలో ఈ ప్రపంచాన్ని చూస్తుంది. అది చనిపోయిన తర్వాత కూడా మనిషి జీవించడం అంటే మన అది డాక్టర్ గారి దగ్గరికి ఆయన వస్తారు, గురువారెడ్డి గారు వస్తారు. వాళ్ళ మదర్ ఫాదర్ బాడీ డొనేట్ చేసినప్పుడు ఆయన ఒక దాంట్లో చెప్పారన్నమాట, సార్ చెప్తాను నేను కూడా, ఆఖరి జ్యోతిని అఖండ జ్యోతిగా మార్చారు. మీకు అర్థమైంది కదా, ఆఖరి జ్యోతి అంటే అప్పుడు అయిపోతుంది, దాన్ని అఖండ జ్యోతి అంటే కంటిన్యూస్గా తరతరాల తర్వాత కూడా ఆ సైంటిస్టులు ఆ బాడీ కట్ చేసినటువంటి బాడీ కానీ ఆ బోన్స్ కానీ వాటి కానీ వాళ్ళు ఎంబీబీఎస్ స్టూడెంట్లు వాళ్ళ చదువుల కోసం ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటారు. నేను చనిపోయిన తర్వాత కూడా నా శరీరం కూడా ఈ సమాజానికి ఉపయోగపడుతుంది అంటే చాలా ప్రౌడ్, చాలా గొప్ప విషయం. మాస్టర్ గారితో నాకు ప్రత్యక్ష పరిచయం లేకపోయినా వీళ్ళందరి ద్వారా పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, మనం బతికిన బతుకు మన చావులో తెలుస్తుందని. ఇదిగో ఎంత బతుకు బతికారు, మన చావులో ఎంతమంది మనకి ఇక్కడ మనకి కనపడుతున్నారు. ఇన్ని వందల మంది మాస్టర్ కోసం అన్ని పనులు మానుకుని పొద్దు నుంచి ఇక్కడ కూర్చున్నారు. ఇంకా స్కూల్లో పిల్లల దగ్గర స్కూల్ దగ్గర వెళ్ళాలని చెప్పి అన్నారు. చూడండి గొప్ప విషయం. ఇందా అందుకే చెప్పినట్టుగా మనం బతికిన బతుకు మన చావులో కనపడుతుంది. ఇట్లా ఇంత గొప్ప విషయాన్ని చేసినటువంటి లంకబాబు గారికి, సార్ భీమేశ్వర గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అన్నిటికీ మూల కారణమైనటువంటి మా డిఆర్కే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నమస్కారం, ధన్యవాదాలు.